నమస్తే, welcome to Bhaavath media news. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం రోశయ్య పేరును దుర్వినియోగం చేస్తూ తమ భూమిలో అక్రమంగా చొరబడి నిర్మాణం చేపడుతున్న రేణిగుంట్ల శ్రీదేవి పైన చర్యలు చేపట్టాలని బాధితులు అసద్ పటేల్ డిమాండ్ చేశారు. ఈ మేరకు మీడియా సమావేశాన్ని నిర్వహించిన ఆయన వివరాలను తెలిపారు. మాజీ సీఎం రోశయ్య కుటుంబ సభ్యురాలిగా తప్పుడు వివరాలను ఇచ్చి అధికార హోదా పొందాలని యత్నించడమే కాకుండా సర్వే నంబర్ యాభై ఏడులో అక్రమంగా భూమిని కబ్జా చేసి సర్వే నంబర్ ముప్పై రెండులో ఉన్నటువంటి తన భూమిని యాభై ఏడులో చూపిస్తూ జీహెచ్ఎంసీ నుండి సైతం పర్మిషన్లు పొంది ఐదు అంతస్తుల నిర్మాణం చేపట్టిందని బాధితులు వాపోయారు. ఇప్పటికే దీనికి సంబంధించి హైకోర్టులో సైతం హక్కులు తమకే ఇచ్చిన వాటిని లెక్క చేయకుండా నిర్మాణాలు కొనసాగుతున్నాయని తెలిపారు.
ఇచ్చేస్తాను తర్వాత. ఇది ఆమె
ఏ ఆలయ మొత్తం
అన్న సైడ్ ఉండు.
మొత్తం అంటే చెయ్య బండలు మొత్తం వాళ్ళే, కానీ అంత పెద్ద
సర్వే నెంబర్స్కి సంబంధించింది ధరణి zonal commissioner complaint
దాన్ని zonal కమిషనర్కి ఇచ్చింది కంప్లైంట్ ఫోటోతో సహా.
xerox
ఇది పెట్టుకోండి మీరు, ఉంది నా దగ్గర.
తీసుకున్నా ఉందా?
తీస్తున్నా తీస్తున్నా.
ఇది ఉంది పంచనామా అవసరము, సెల్ డీడ్ అది అది ఇచ్చేస్తాను.
సైడ్
నీళ్ళు ఆమె డాక్యుమెంట్స్, నువ్వు ఆమె పైన ఇచ్చిన కంప్లైంట్స్
ఇంకొకటి ఆమెది ఆమె ఒక సెల్ డీడ్ ఇచ్చేస్తాను కావాలంటే.
అవునా?
సెల్ డీడ్ కావాలంటే ఒక సెల్ డీడ్ అక్కడ
गाड़ी में है क्या? दिल्ली लेके आपको गाड़ी गाड़ी में लेके आ।
ఇచ్చేసే ఇచ్చే ఇచ్చే అది కావాలి. నువ్వేమో తీసుకున్నా
ఏమేమి తీస్తున్నా చూసుకో.
అన్న ఇచ్చి
దానికి సంబంధించి ఈసీ కూడా ఉంది అట్లా.
నేను తీసుకుంటా చెప్తా. అంటే నువ్వు డాక్యుమెంట్స్ మళ్ళీ ఇవ్వమంటున్నామో
అడ్డం జరు అడ్డం జరు.
పేరు ఫస్ట్ ఉంటుంది, తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ పేరు అందరి పేరు వస్తుంది.
नहीं, ये पूछ रहा हूँ मैं। नहीं, రిజిస్ట్రేషన్ కా ట్రూ కాపీ అక్కడ అప్లై చేసి తీసుకున్నారు అంతేగాని
ఇది ఉంది కదా తీసేయండి.
ఇగో ఇది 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 ఇప్పుడు నేను తీస్తున్నా అదే.
ఇప్పుడు విలేకరులకు ఇంకా లీవింగ్ కాలేజీ సాత్
అది తీసుకున్నారు. कितने लोग రెస్పాండ్ कितने लोग రెస్పాండెడ్
हाँ, मैं बात कर लेगा, मैं प्रिंसिपल आना जी।
తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు పేరు కొడుకుందో మళ్ళీ చెల్లెలు అవి ఉండాల్సి వస్తుంది డిగ్రీలా
మొత్తం ఇచ్చేసిండ్రు. ఇన్హెరిటెన్స్ ఇన్హెరిటెన్స్ कितने लोग इतने लोग सभी लोग రెస్పాండ్.
పెట్టాల్సి వస్తుంది.
నువ్వు అడ్డం జరుగు.
ఫుల్ సెట్ they
నువ్వు ఇచ్చేసింది ఆల్రెడీ.
అది డిగ్రీ కూడా అది అది ఆ డిగ్రీకి సంబంధించి నా ఇగో సీసీఎల్ రికార్డు ఉంటుంది దీంట్లో.
అదే అందుకని అడిగి తీసుకున్నాను.
ఓకే.
సీసీఎల్లో it's not a government land అని రాసిచ్చింది. సీసీఎల్ సీసీఏ కమిషనర్ హైకోర్టులో వచ్చి ఒప్పుకున్నాడు, this is not a government land, it's a private land అని. ఈ సుబ్బారావు అడ్వకేట్ కమిషనర్ ఈయన.
మరి బోర్డు ఇగో ఇక్కడనే ఉండే, మన పక్కనే ఉండే. ఆ బోర్డుకేమో ఆ మేడం తీపిచ్చేసింది. తీపిచ్చేసి ఆ బోర్డు ఉన్నది మాత్రం చూసింది మాత్రం నిజం. మేము చూసింది దాదాపు టెన్ ఇయర్స్ నుంచి ఉంది ఆ బోర్డు, యాభై ఏడు సర్వే నెంబర్ అని.
ఎన్ని సంవత్సరాల నుంచి?
మొన్నటిదాకా ఉండే కానీ మేడం తీపిచ్చేసింది,
మేడం పేరు
శ్రీదేవి మేడం. ఇంకా తీసిందంటే మొత్తం ఇక్కడ మాదే ల్యాండ్, కేసు కూడా పెట్టేసిండ్రు మా మీద.
ఈమె అడిగితేనే కేసులు పెట్టేసింది ఆమె, ఈమె మీద కేసు పెట్టేసింది. మేము తీసినప్పుడు మీరు ఎట్లా అదే ఇట్లా దౌర్జన్యం నడుస్తుంది. డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర పోతే కూడా మాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆమె రోశయ్య మర్మరాలు, రోశయ్య మేనకోడలని అట్లా చెప్తే నేను రోశయ్య సార్ దగ్గర పోయి స్వయంగా ఆయన ఇంటికి పోయి తెలుసుకున్నాను. శివ సుబ్బారావు సాబ్ అని ఆయన స్వయం సొంత కొడుకుతో తెలుసుకున్నాను. ఆ గౌరవమైన రోశయ్య సార్ పేరు వాడుకొని, తప్పుగా వాడుకొని అందరినీ బెదిరించి, మమ్మల్ని బెదిరించి, అందరి మీద కంప్లైంట్లు కేసులు పెట్టి ఇలాంటి తప్పు ఆ డాక్యుమెంట్ మీద పర్మిషన్లు తీసుకొచ్చింది. ఇది క్యాన్సిల్ కావాలి, లేకపోతే దీని మీద అప్పుడు వరకు చేయాలి. నేను కోర్టుకు ఎందుకు పోలేదంటే ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత మా పెద్దలతో అందరితో అడిగిన తర్వాత ప్రెస్ మీట్ అయిన తర్వాత నేను కోర్టుకు కూడా పోతున్నాను. కానీ అప్పుడు వరకు జనం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లు కట్టి ఇట్లానే అమ్ముడు అమ్ముడు పోయిన తర్వాత మళ్ళీ పేదల ప్రజలకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఒక ప్రెస్ మీట్ పెడుతున్నాను. ఎవ్వరు ఇలాంటి ఇక్కడ కొనద్దు. ఇది సర్వే నెంబర్ ఫిఫ్టీ సెవెన్కు సంబంధించిన భూమి, ఇది థర్టీ సెవెన్కు సంబంధించిన భూమి, థర్టీ టూకు సంబంధించిన భూమి కాదు. అయితే రేణుకుంట్ల శ్రీదేవి ఆమె తప్పు, ఆమె తప్పు, ఆమె పేరు వాడుకుంటుంది కూడా తప్పు, ఆమె నిజం కాదు. అది డిపార్ట్మెంట్ వాళ్ళ తరఫుకి వెళ్ళి నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక కంప్లైంట్ ఇచ్చినాను. ఆమె ఇట్లా పేరు వాడుకుంటాను, ఇల్లీగల్గా యాక్షన్ తీసుకుంటున్నారు మన S H O sir. So soon hopefully I get the justice from the departments. నేను ఇదే తెలియజేస్తున్నాను. నాకు ఒక నాకు న్యాయం జరగాలని మీ అందరు విలేకరులతో ఒక ఆశిస్తున్నాను. నాకు న్యాయం చేయాలని మీరు నేను అందరూ పైన అధికారుల దగ్గర మీ మెసేజ్ మీరు పెట్టి నన్ను న్యాయం చేయించండి కనిపిస్తాను. నా పేరు అసద్ పటేల్. ఇవాళ మనం ఒక మీటింగ్కు ఒక మీటింగ్ అరేంజ్ చేసినాం మేము మా మా తరఫుకి వెళ్ళి. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత అందరితో మా పెద్దలతో తెలుసుకున్న తర్వాత ఇది విలేకరులకు తెలియజేస్తున్నాను. రేణుకుంట్ల అని శ్రీదేవి అని ఒక లేడీ, ఆమె తప్పు పేర్లు రోశయ్య సార్ వాళ్ళ పెద్దవాళ్ళ పేరు వాడుకొని లంచాలు ఏమేం చేసింది మాకైతే తెలియదు, కానీ ఇల్లీగల్గా ఉన్న డాక్యుమెంట్ల మీద మొత్తము పర్మిషన్లు తీసుకొచ్చి సర్వే నెంబర్ థర్టీ టూకు డాక్యుమెంట్లకు సంబంధించిన ఏ డాక్యుమెంట్ ప్రాపర్గా లేదు, బౌండరీస్ కూడా ప్రాపర్గా లేదు ఆమె డా కాగితాల్లో. మళ్ళా సర్వే నెంబర్ థర్టీ టూ అనేది అంబీడ్ చెరువు అని రెవెన్యూ రికార్డ్ చూపెడుతుంది. ఆ రెవెన్యూ రికార్డ్ ప్రకారం మండల్ వాళ్ళు ఎట్లా పర్మిషన్ ఇచ్చినారు, కలెక్టర్, ఎంఆర్ఓ, ఆర్డీఓ వాళ్ళు వితౌట్ ఇన్వెస్టిగేషన్ చేసి అది పర్మిషన్ ఇచ్చింది. నేను ఈ ప్రభుత్వ గవర్నమెంట్తో నేను చేస్తున్నాను, నాకు న్యాయం చేయాలని ఇవాళ విలేకరులందరికీ పిలిపించి ఇవాళ ఇప్పుడు ఒక చిన్న ప్రెస్ మీట్ అరేంజ్ చేయించినాము. Thanks to come you all, మీరు అందరూ వచ్చిన దానికి ధన్యవాదాలు. రేణుగుంట్ల శ్రీదేవి అనే ఆమె కొన్ని పెద్ద పెద్ద పేర్లు మా వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళ పేరు వాడుకొని ఇల్లీగల్గా పేదల మీద ఇక్కడ ఉండే చాలా మంది మీద కంప్లైంట్లు పెట్టి వాళ్ళకు బెదిరించి పని చేసేట వాళ్ళకు ఇలా కొంచెం డస్ట్ అది పెడితే వాళ్ళ మీద కంప్లైంట్లు, వీళ్ళ మీద కంప్లైంట్లు పెట్టి చాలా కేసులు వేసింది. మళ్ళీ ఇలా ఫిఫ్టీ సెవెన్ అనే బోర్డు గవర్నమెంట్ వాళ్ళు మొన్నటి వరకు పెట్టినారు. Two thousand twenty three March వరకు ఫిఫ్టీ సెవెన్ గవర్నమెంట్ మండల్ ద్వారా ఒక బోర్డు ఉండేది. ఇక్కడ ఇవాళ తీసి థర్టీ టూ సర్వే నెంబర్ వాళ్ళు కట్టున్నారు. ఆ సర్వే నెంబర్ ఫిఫ్టీ సెవెన్ ఒక జమానా నుంచి ఫిఫ్టీ సెవెన్ అయ్యి ఒక సంవత్సరంలో థర్టీ టూ ఎట్లా మారింది? ఇది నాకు గవర్నమెంట్ వాళ్ళకు ఆల్రెడీ నేను చాలా సార్లు కంప్లైంట్లు పెట్టినాను. మండల్ వాళ్ళకు, జిహెచ్ఎంసీ వాళ్ళకు, కలెక్టర్కు, ఎంఆర్ఓకు, ఆర్డీఓకు అందరికీ నేను ఒక కంప్లైంట్ పెట్టిన తర్వాత కూడా ఏ కంప్లైంట్లకు కూడా ఇప్పుడు వరకు ఏ యాక్షన్ జరగలే. మీడియా ద్వారా ఇలా ఉన్న ప్రభుత్వం మన మా సీఎం సార్ వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను, దీని మీద లీగల్గా ఒక యాక్షన్ చేసుకొని మాలాంటి వాళ్లకు న్యాయం చేపియాలని ప్రెస్ ద్వారా నేను అందరినీ తెలియజేస్తున్నాను. కావాలంటే ఈడ మాకు కొన్ని ఎవిడెన్స్ కింద లోకల్ ఊరు వాళ్ళే ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తారు. శంకర్ చెప్పు.